అందరికీ నమస్తే అండి ఈరోజు హాన్రబుల్ సీఎం గారు మరి డీజీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు అక్రాస్ ద స్టేట్ డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక క్యాంపెయిన్ భాగంగా మరియు ఫిట్ ఇండియా క్యాంపెయిన్ భాగంగా ప్రతి జిల్లాలో కూడా సైకిల్ ర్యాలీ ఒకటి చేస్తూ తద్వారా డ్రగ్స్ గురించి అవగాహన కల్పించే ప్రయత్నం జరుగుతుంది దాంట్లోనే భాగంగా ఈరోజు అనంతపురం జిల్లాలో కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మీకు అందరికీ తెలిసినట్టు గవర్నమెంట్ ఈగల్ ని ఫామ్ చేయడం జరిగింది ఓన్లీ టు ఫోకస్ ఎక్స్క్లూజివ్లీ ఆన్ డ్రగ్స్ సో పెద్ద డ్రగ్స్ స్మగ్లింగ్ ఉండొచ్చు డ్రగ్ కన్సంప్షన్ ఉండొచ్చు దీని మీద ఫోకస్ చేస్తూ అవేర్నెస్ గా పబ్లిక్ లో తీసుకొస్తూ దాంతోపాటుగా ఎన్ఫోర్స్మెంట్ మీద కూడా రెగ్యులర్ గా ఫోకస్ చేయడం జరుగుతుంది అందరికి తెలుసు రీసెంట్ గా అనంతపురలో టూ థౌసండ్ ట్వంటీ వన్ లో జరిగినటువంటి ఒక గాంజా కేసులో పది సంవత్సరాలు రిగరస్ ఇంప్రిజన్మెంట్ ఉన్న ఐదు ముద్దాయిలకి కూడా పది సంవత్సరాలు రిగరస్ ఇంప్రిజన్మెంట్ ప్లస్ వన్ ల్యాక్ రూపీస్ ఫైన్ ఈచ్ అందరికి కూడా ఇంపోజ్ చేయడం జరిగింది సో ఎన్డిపిఎస్ చట్టం అనేది చాలా స్ట్రింగ్జెంట్ అండ్ హార్ష్ గా ఉంటుంది సో ఒక్కసారి గాంజాలో ఎరుకుంటే మినిమం పది సంవత్సరాలు అండ్ ఇరవై సంవత్సరాల వరకు కూడా పనిష్మెంట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సో కాబట్టి పబ్లిక్లో పోలీస్ తరపు నుంచి సొసైటీ తరపు నుంచి పేరెంట్స్ టీచర్స్ మీడియా అందరి తరపు నుంచి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది చేయడంతో పాటుగా మనము ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా ఫోకస్ చేస్తున్నాము సో సొసైటీలో యూత్ అండ్ పిల్లలకి రిక్వెస్ట్ ఒకటే సో డ్రగ్స్ జోలికి ఒక్కసారి వెళ్ళినట్టయితే మొత్తం జీవితం నాశనం అవుతుంది సో దయచేసి ఎవరు కూడా డ్రగ్స్ జోలికి వెళ్ళొద్దు ఇన్స్టెడ్ అదర్ రిక్రియేషనల్ హాబీస్ ఫిట్నెస్ దీని మీద ఫోకస్ పెట్టండి మీ ఎనర్జీ అండ్ ని స్టేట్ మరియు దేశాన్ని దేశ ప్రోగ్రెస్కి మీ ఎనర్జీ అండ్ ని అన్ని కూడా మీరు ఇన్వెస్ట్ చేయాలని కోరుకుంటూ థ్యాంక్ యూ సో ఈ సంవత్సరానికి మనకు వస్తే ఒక ఎయిట్ కేసెస్ మనము నమోదు చేయడం జరిగింది అన్ని కూడా స్మాల్ క్వాంటిటీ కేసెస్ లో పెద్దగా మేజర్ కింగ్ పీన్స్ లాగా అట్లా అవి ఎక్కడ కూడా మనము చూడట్లేదు ఆ చిన్న చిన్న మెజారిటీ మాకు మహారాష్ట్ర సైడ్ నుంచి వస్తుంది